Capital Icon City Ponnekallu అమరావతి capital రీజియన్లో మీ భవిష్యత్ పెట్టుబడికి అద్భుత అవకాశం. ప్రాజెక్ట్ హైలైట్స్: ఈ లేఅవుట్ ఒక వంద ఫీట్ల రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్. కేవలం ఐదు నిమిషాల్లో Capital Inner Ring Road, Delhi Public School. పది నిమిషాల్లో ప్రతిపాదిత అమరావతి రైల్వే స్టేషన్. పదిహేను నుండి ఇరవై నిమిషాల్లో ఎస్ఆర్ఎం, విఐటి, అమృత యూనివర్సిటీలు. అలాగే గుంటూరు, విజయవాడ, ఎన్హెచ్ ఒకటి ఆరు, చెన్నై, కోలకతా హైవే లకు అద్భుత కనెక్టివిటీ. లేఅవుట్ సౌకర్యాలు: ఒక వంద శాతం వాస్తు, నలభై ఫీట్ల బీటీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్, ఆకర్షణీయమైన entrance gate, security, avenue plantation, name boards, తీయని భూగర్భ జలాలు, L E D street lights, spot registration, bank loan సౌకర్యం. ఎందుకు కాపిటల్ ఐకాన్ సిటీ? ఇది అప్రదా ఆమోదం పొందిన లేఅవుట్, మీ పెట్టుబడికి పూర్తి భద్రత. Gated community, luxury life style కోసం. ప్రైమ్ లొకేషన్, వేగంగా అభివృద్ధి చెందుతున్న అమరావతి హృదయంలో. ప్లాట్లు చాలా లిమిటెడ్, బుకింగ్స్ వేగంగా జరుగుతున్నాయి. మీ కలల ఇల్లు నిర్మించుకోవడానికి లేదా సురక్షిత పెట్టుబడికి ఇప్పుడు బుక్ చేసుకోండి. సంప్రదించండి K one Real Estate Marketing. Capital Icon City, Amaravati భవిష్యత్తుకి మీ గేట్వే.